ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మూడు రాష్ట్రాల స్థాయిలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన ప్రకాశం జిల్లా నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో భారీ స్థాయిలో జరప తలపెట్టడం ఎంతో ఆనందంగా ఉందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్న, జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ నాగేంద్రబాబు అన్నారు. జనవరి నెల 6, 7, 8 తేదీల్లో దర్శిలో ఎడ్ల పందాలు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో జరగనున్న నేపథ్యంలో సంబంధిత బ్రోచర్ క్యాలెండర్ ను నాగేంద్రబాబు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ చేతుల మీద శుక్రవారం మధ్యాహ్నం విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎడ్ల పందాలంటే తనకు ఎంతో ఇష్టమని, ఈ ఆటను కర్ణాటకలో కంబలి ఆటగా, అలాగే తమిళనాడులో జల్లికట్టు ఆటగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆట మన ఆంధ్రప్రదేశ్ లో ట్రెడిషనల్ బండలాగుడు ఎడ్ల పోటీగా ప్రసిద్ధిగాంచిందని, తనకు ఈ ప్రకాశం జిల్లాకు ఉన్న అవినాభావ సంబంధాల గురించి ఆనందాన్ని గరికపాటి వెంకట్ ఆయన బృందంతో పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉన్నతమైన భావాజాలంతో భారీ ప్రదర్శనతో గరికపాటి వెంకట్ జనసేన పార్టీలో చేరడం జరిగిందని, మన సంస్కృతి సాంప్రదాయాలు పెంపొందించే విధంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా జాతీయ స్థాయిలో ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల స్థాయిలో భారీ ప్రైజ్ మనీతో దర్శిలో గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో జరగనున్న ఈ ఎడ్ల పందాలు జరపడం ద్వారా గరికపాటి వెంకట్ దర్శి నియోజకవర్గంలో తనకున్న అనుబంధం పెంపొందించుకునే విధంగా ఉండాలని అన్నారు.
నాకు ఈ ఎడ్ల పందాల గురించి నాకు చిన్నప్పటి నుంచి వింటాను. ఎందుకంటే మాది ఒంగోలు ఈ ఏరియా, గుంటూరు ఏరియాలో తిరిగిన వాళ్ళం. సో ఒక 1 or 2, 3, 4 tons ఉండే బండల్ని ఎద్దులు కట్టి లాగిస్తారు. లైక్ కర్ణాటకలోనే ఒక టైప్ ఆఫ్ రేస్ కంబళ అంటారు, కంబళ రేసు. అలాగే తమిళనాడులో ఎద్దులకి ఇది కడతారు, అంటే ఏమంటారండి, జల్లికట్టు.
జల్లికట్టు. జల్లికట్టు.
సో మన ట్రెడిషనల్ ఏపీ ట్రెడిషన్ది ఇలా బండల్ని లాగేటువంటిది. అలాగే ఈ రేస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నిజంగా ఇంతవరకు సినిమాలో కూడా మేము ఎప్పుడు పెట్టాల్సినంత వాల్యుబుల్ స్పోర్ట్ ఇది. So I'm very happy. And అన్ని మూడు రాష్ట్రాల నుంచి వచ్చి పాల్గొంటున్నారు. వెంకట్ గారు దీన్ని జనసేన పార్టీ తరఫున నడుపుతున్నందుకు ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం సార్. All the best.
Thank you.
డెఫినెట్గా మీరందరూ పార్టిసిపేట్ చేసి ఈ ఈవెంట్ని మరింత సక్సెస్ చేయండి. And I wish best people should win. Thank you.
జాతీయ స్థాయిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో దర్శిలో నిర్వహిస్తున్న ఎడ్ల పందాలకు నాగబాబు గారిని కలిసి నాగబాబు గారితో ఫ్లైయర్ ఓపెన్ చేయడం, నాగబాబు గారిని చీఫ్ గెస్ట్గా 6th invite చేయడం జరిగింది. సార్ షెడ్యూల్ ప్రకారం వస్తారన్నారు, వస్తానని హామీ ఇచ్చారు. ఈరోజు నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఈ ఫ్లైయర్ వెళ్తూ ఉంది. ఆల్రెడీ కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, మన ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి.
మేము గ్రాండ్గా ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళకి భోజన వసతి, రైతు సోదరులకు, 6 రైతు సోదరులకు, జనసేన పార్టీ అభిమానులు, కార్యకర్తలకు అన్ని వసతులు మేము అరేంజ్ చేస్తా ఉన్నాం. జనవరి 6, 7, 8, 9 తేదీల్లో దర్శిలో జాతీయ స్థాయి ఎడ్ల పందాలు. అందరినీ, తెలుగుదేశం కార్యకర్తల్ని, ప్రజల్ని జనసేన పార్టీ తరఫున అందరు నాయకులు హాజరవబోతున్నారు. దీనికి సంబంధించి మెంబర్స్, సోషల్ సపోర్ట్ టీము ఎవరైనా హెల్ప్ కావాలన్నా కూడా మనం ఇస్తా ఉన్నాం అన్నమాట పార్టీ తరఫున.
మా ఎన్ఆర్ఐ అయినటువంటి గరికపాటి వెంకట్ గారు రీసెంట్గా జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. చాలా భారీ ఎత్తున జాయిన్ అయ్యారు. ఆయన ఉన్నతమైన భావజాలంతో కళ్యాణ్ గారి చేయాలనుకుంటున్న నెక్స్ట్ జనరేషన్ ఫ్యూచర్ కోసం తను కూడా ఒక నా వంతు సాయం కింద వచ్చారండి. అలాగే మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని ఇక్కడ పెంపొందించాలని చెప్పి ఒక మంచి ప్రోగ్రామ్కి నిర్మాణం చేశారండి. సో దర్శిలో ఈరోజు వచ్చే జనవరిలో 6th, 7th, 8th, 9th రోజు ఎడ్ల
ఎడ్ల పందాలు.
పందాలు చేస్తున్నారు. సో దానికి సంబంధించినంత వరకు ఒక ప్రైజ్ మనీ, అలాగే ఒక మంచి బహుమతి, మన ట్రాక్టర్ అనే ఒక మంచి బహుమతిని కూడా వాళ్ళు పెడుతున్నారండి. అలాగే ఒక రాయల్ ఎన్ఫీల్డ్ కూడా, దాంతోపాటు కొంత ప్రైజ్ మనీ కూడా ఉంది.
Royal Enfield.
సో ఇది ఒక రాష్ట్రంలోనే కాకుండా మూడు రాష్ట్రాల్లో కలిపి చేస్తున్నారు, ఆంధ్ర, తెలంగాణ, ఇంకా కర్ణాటక. ఇది చాలా భారీ ఎత్తున వినూత్నంగా ఫస్ట్ టైం చేస్తున్నారండి. So I wish you all the very best Venkat గారు.
Thank you.
And అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అండ్ ఇలాగే మీరు మంచి మంచి ప్రోగ్రామ్ చేయాలి వెంకట్ గారు. Thank you అండి, thank you very much.
Thank you so much.